హలో అండి, నేను మీ Smiley Santoshi. నేనైతే వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఏ ఏ పనులు చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నా. ముందు రోజే కొన్ని పనులు చేసుకోవడం వల్ల నెక్స్ట్ డే పూజ మనం ఫ్రీగా చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే నేను బయట అంతా వాష్ చేసుకొని పసుపు రాసుకుంటున్నాను. ఎక్కడైతే మనం ముగ్గు పెట్టుకుంటామో అక్కడ మాత్రమే పసుపు రాసుకుంటున్నాను. సో నెక్స్ట్ నేను ఇది బయట తీసుకున్నానండి. నాకు ముగ్గు పిండితో ముగ్గులు వేయడం రాదు, అందుకనేసే నేను ఇది తీసుకున్నాను. సో నాకు ఇది కొంచెం ఈజీగా అనిపిస్తుంది అండ్ యూస్ఫుల్గా కూడా ఉంటుంది. ఎవరికైనా ముగ్గు పిండితో ముగ్గులు వేయడం రాకపోతే ఇలాంటిది అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది అండ్ ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, జస్ట్ ఇలా వేసేసి ఇలా సర్దేసేయడమే అంతే, చాలా నీట్గా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ నేను రోజు ముగ్గులు వేయను, ఎప్పుడో పూజ చేసేటప్పుడు మాత్రమే వేస్తుంటాను. ఇక్కడ పిల్లలు మొత్తం తొక్కేస్తారు, కావాలని చేస్తారు, ఎందుకంటే చిన్న పిల్లలు బాగా, అందుకనే వాళ్ళకి అదొక ఆట అనమాట. సో అందుకని మొత్తం చెడగొడతారు కావాలనే. అందుకే నేను మ్యాక్సిమం రోజు అయితే ముగ్గులు వేసుకోను, పూజ చేసేటప్పుడే వేస్తాను అనమాట. చూసారా, చక్కగా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇదే బాగున్నట్టుందని చెప్పి చుట్టూ ఇంకా అలానే వేసేసాను మొత్తం కూడా, ఎందుకంటే నా దగ్గర ఇంకొకటి కూడా ఇలాంటిది లేదు, అందుకని ఇదే బాగుందని ఇలా వేసేసాను అనమాట. సో ఫైనల్గా అయితే బాగానే ఉంది. అండ్ ఇవి ప్లాస్టిక్ పువ్వులు అండి, ఇలా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు రాసుకుంటున్నాను ద్వారాలకి. మార్నింగ్ మనకు అస్సలు అవ్వదండి, ఇప్పుడే అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ చేసుకొని మనం రిలాక్స్డ్గా పడుకోవచ్చు. లేదని అంటే మార్నింగ్ మళ్ళీ గాబరా గాబరా అయిపోతుంది. ఎందుకంటే మనం ప్రసాదాలు చేయాలి, పూజకి మొత్తం సిద్ధం చేయాలి, మనం రెడీ అవ్వాలి, ఇవన్నీ అంటే అస్సలు అవ్వదు. సో నెక్స్ట్ వచ్చేసి వాష్ చేసుకుంటున్నాను గిన్నెలన్నీ నీట్గా, గిన్నెలన్నీ వాష్ చేసుకొని స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ మనం స్నానం చేసేసి జస్ట్ అలా తడి క్లాత్తో స్టవ్ తుడిచేసుకుంటే సరిపోతుంది, ఇంకా పని అయితే ఎక్కువ ఉండదు అనమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకు కొంచెం ఫ్రీగా ఉంటుంది మార్నింగ్ లెగ్సేసరికి. తర్వాత వచ్చేసి రేపు మార్నింగ్ ప్రసాదాల కోసమని నేను కొన్ని నానబెట్టుకుంటున్నానండి. నేనైతే నీట్గా స్నానం చేసుకొని వచ్చి ఇవి నానబెట్టుకుంటున్నాను, ఎందుకంటే గిన్నెలు అవి వాష్ చేశాను కదా అందుకనే. అండ్ నెక్స్ట్ చూసారు కదా, మినపగుళ్ళు నానబెట్టుకున్నాను, అవి రేపు గారెల కోసం. ఇవి వచ్చేసి పులిహోర కోసం అండి, బఠానీలు నానబెట్టుకుంటున్నాను. ఇవన్నీ నేను క్వాంటిటీ అయితే చెప్పట్లేదు, మీకు ఎంత నచ్చితే అన్ని వేసుకోండి. మేము ఎంత ప్రసాదం చేసుకుంటామో అంతంతే వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఇది రేపొద్దున మనకి ప్రసాదానికి ఉండాలి కదా, దీంట్లో అటుకులు కూడా వేసుకుంటారు. అవి మార్నింగ్ జస్ట్ వాటర్లో తీసి వాటర్లో వేసి తీసేస్తే సరిపోయిద్ది అనమాట. అండ్ నెక్స్ట్ ఇవన్నీ ఇప్పుడు మనం నానబెట్టుకుంటేనే మార్నింగ్కి మనకి అవుతుందండి. ఏ ఒక్కటి మర్చిపోయినా మార్నింగ్ మళ్ళీ మనకి అస్సలు చాలా కష్టం అవుతుంది. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది శనగపప్పు, ఇది బూరెల కోసమని నానబెట్టుకుంటున్నాను. తర్వాత వచ్చేసి శనగలు నానబెట్టుకుంటున్నానండి. ఇవి వచ్చేసి మనం వాయినం ఇవ్వడానికి అలాగే ప్రసాదం కోసం రెండింటికి యూజ్ అవుతాయి. ఇవి కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
సో ఇలా ముందు రోజు చేసుకున్నానండి. పూజ ఎలా చేస్తాను రేపు అనేది మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you for watching. Bye bye.